అనేది ఏది కూడా లేదు. అద్దింట్లో ఆరాధన జరుగుతున్న దినాల్లో నేను మందిర స్థలం కోసం ఎన్నో విధాలుగా ప్రార్థన చేయటం జరిగింది. ఈ ప్రాంతంలో మరి ఆరాధన ప్రారంభించడానికి ఇక్కడ కరుణాకర్ గారి కుటుంబం, అదే రీతిగా రాజుగారి కుటుంబం, మరి రెండు కుటుంబాలు విజయవాడ నుండి ఈ స్థలానికి వచ్చి ఆరాధనలో పాల్గొనేవారు. ఆ తరువాత జ్ఞానకుమారి గారి కుటుంబం, ఈ రీతిగా ఒక్కొక్క కుటుంబం సంఘంలో చేర్చబడడం, పరిచర్య ముందుకు వెళతా ఉంది. కానీ ఆరాధన స్థలం అనేది లేక చాలా ఇబ్బందులు పడతా ఉండేవాడిని. కాస్త డ్రమ్ శబ్దం వచ్చిందనుకో పక్కన వాళ్ళు చాలా ఇబ్బందులు పెడుతూ ఎన్నో రీతులుగా గలిబిలి పరచబడిన సందర్భాలు ఎన్నో ఉన్నాయి. అలాంటి సమయంలో కనీసం 2011 సంవత్సరం నుండి 2015 సంవత్సరం వరకు ఈ మహానాడు 17 రోడ్లో ఆరాధన ప్రారంభించి 18 రోడ్డు, ఆ తర్వాత అక్కడ ఒక సంవత్సరం, అక్కడ ఒక సంవత్సరంన్నర, ఇంకో చోట ఒక సంవత్సరంన్నర, ఇట్లాగా ఆరాధనలు జరుగుతూ ఉన్నాయి. సంఘమంతయు కలిసి ప్రార్థన చేస్తూ ఉన్నప్పుడు చాలామంది అనేవాళ్ళు, అసలు నీ అడ్రస్ ఏందని అడిగేవాళ్ళు. ఎందుకంటే అద్దిల్లు, అది కూడా పర్మనెంట్ కాదు, సంవత్సరానికి ఒకసారి స్థలాన్ని మారుస్తా ఉంటా ఉండేవాళ్ళం. పూర్తి అడ్రస్ నీకు ఎక్కడ, మందిరం యొక్క అడ్రస్ అని చాలా మంది అడిగేవాళ్ళు. అంత మాత్రమే కాదు, చాలా తక్కువ చేసి మాట్లాడేవారు. ఇలాంటి పరిస్థితుల్లో ప్రభు సన్నిధిలో ప్రార్థన చేసినప్పుడు అనుకునే విధంగా, తెలియబడని విధంగా ఈ స్థలములో మానుపాటి లక్ష్మీ గారని ఇప్పుడు లేరు, వారు మరణించారు. ఆమె ఎవరో నాకు తెలియదు, నేనెవరినో కూడా ఆమెకు తెలియదు. ఓ వ్యక్తి ద్వారా ఈ ప్రాంతంలో స్థలం ఉంది, ఆమె ఇస్తానంటుంది మందిరం జరపటానికి అని చెప్పని నాకు తెలిసినప్పుడు వెంటనే వచ్చి అడిగాం. అడిగిన వెను వెంటనే కాదనకుండా కరెక్ట్గా 2015 సంవత్సరం జూన్ 6వ తారీఖున ఈ స్థలం దేవుని మందిరం కొరకు ఇవ్వడం జరిగింది. చప్పట్లు కొట్టి ప్రభు నామాన్ని మహింపరుద్దాం. హల్లెలూయా. నిజంగా 2015 సంవత్సరం జూన్ 6వ తారీఖున ఈ స్థలం మాకు ఇచ్చినప్పుడు చాలా ప్రార్థనాపూర్వకంగా విశ్వాసులు అందరం కలిసి ప్రార్థన చేశాం. ప్రార్థన చేసిన తరువాత 2016 సంవత్సరంలో దైవజనులు మణిబాబాయి గారు కృష్ణాయిపాలెం సంఘానికి వచ్చి మేమిద్దరం కలిసి కూర్చొని మాట్లాడుకుంటా ఉన్నప్పుడు, పాస్టర్ గారు మీ చర్చికి వెళ్దాం పండి అన్నాడు. వాస్తవంగా చెప్పాలంటే ఇప్పుడున్న రీతిగా లేదు, చాలా దారుణంగా ఉండేది. ఇక్కడికంటే ఈ రోడ్డు మీద మనం కూర్చున్న దానికంటే 2 అడుగులు డౌన్లో ఉండేది. వాస్తవంగా అయ్యగారు కృష్ణాయిపాలెంలో పగలు వాక్యం బోధించాలి, ఎందుకో అన్ఎక్స్పెక్టెడ్గా వెళ్ళొద్దాంపా అన్నారు. ఆయన కృష్ణాయిపాలెంలో వాక్యం చెప్పడానికి షూట్ వేసుకుని అంతా ధరించుకొని వచ్చారు. ఆయన నేను బైక్ మీద ఎక్కించుకున్నా. ఆ షూట్ మీదనే ఈ స్థలానికి రావటం జరిగింది. వాస్తవంగా చెప్పాలంటే నేను మోకాళ్ళు వేయటానికి చాలా ఇబ్బంది పడ్డా. ఎందుకు? బట్టలకు మట్టి అయిద్దాము అని చెప్పని నేను మోకరించడానికి చాలా ఇబ్బంది పడ్డా. కానీ దైవజనులు ఆ షూ బయట ఇడిచి లోపలికి వెళ్ళి ఆ షూట్ మీదనే అంతే మోకాళ్ళు వేసి ప్రార్థన చేశారు. దేవునికి మహిమ కలుగును గాక. ఇక ఆయన అంత హోదాలో షూట్ ధరించుకొని మోకాళ్ళు వేసి ప్రార్థన చేసినప్పుడు నేను నిలబడితే ఎంత బాగుండిద్ది, బాగుండిద్దా? ఇక నేను కూడా వెంటనే మోకరించి ఆయనతో కలిసి ప్రార్థన చేసినప్పుడు దేవుడు దైవజనుల ద్వారా మాట్లాడారు. నిజంగా దైవజనుల ద్వారా ఆ రోజు ప్రవచనాత్మకంగా దేవుడు చెప్పిన మాట అక్షరార్థంగా మా కనుల ఎదుట మేము చూస్తా ఉన్నాం. దేవునికి మహిమ కలుగును గాక. హల్లెలూయా.
హల్లెలూయా. నిజంగా దైవజనులు సరిగ్గా ఒక 16-17 సంవత్సరాలుగా మా ప్రయాణం ముందుకి కొనసాగుతూ ఉంది. దేవుడు వారిని ఆయా ప్రాంతాల్లో బహుబలంగా వాడుకుంటా ఉన్నారు. యాక్చువల్గా ఈ కూడికలు మే నెల 10, 11, 12 తారీఖుల్లో జరగవలసినవి. ఎలక్షన్ కారణంగా జూన్ 6వ తారీఖు చర్చి స్థలం ఇచ్చిన రోజు కదా. ప్రతి సంవత్సరం కృతజ్ఞత కూడిక ఏర్పాటు చేస్తాం. ఆ కూడికతో కలిపి 2 రోజులు ఏర్పాటు చేద్దామని ఈ సభలు ఏర్పాటు చేయడం జరిగింది. నిజంగా దేవుడు మన మధ్యలో ఉన్నాడని రుజువుపరుస్తున్నాడు. దేవునికి స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా. ఎందుకంటే చుట్టుపక్కల చాలా భయంకరమైన వర్షం ఉంది. కానీ రాత్రికాల సమయంలో ప్రసవేదన పడుతున్న స్త్రీ గనక ఏ రీతిగా నొప్పులు పడతా ఉండిద్దో, ఆకాశంలో మేఘాలు ఆ రీతిగా ప్రసవేదన పడినట్లుగా చూసాం. కానీ మీటింగ్ అంతా అయిపోయింది, వర్షం పడతా తుప్పర పడతా ఉంది. నేనైతే ఈ గ్రౌండ్లో తిరిగి ప్రార్థన చేసి, ప్రభువా రేపటి దినాన అద్భుతంగా మీటింగ్ జరగాలి, దేవా మీరు ఈ స్థలంలోకి రావాలని చెప్పని నేను అడిగాను. మా విశ్వాసులతో చెప్పా, రేపటి దినాన ఎంత వర్షం పడినా కుర్చీలు వేసైనా మీటింగ్ జరిగిద్ది. మీటింగ్ మాత్రం ఎంత వర్షం పడినా కుర్చీలలో కూర్చోబెట్టైనా విశ్వాసుల్ని మీటింగ్ జరుపుతాను అని చెప్పా. అయితే దేవుని యొక్క చిత్తం ఏంటంటే, ఉదయం 4 గంటలకు నేను లేచినప్పుడు భయంకరంగా మబ్బు పట్టి ఉంది, తుప్పర పడతానే ఉంది. అట్లాగనే వచ్చి స్తోత్ర ప్రార్థనలో కూర్చొని ప్రార్థన చేశాం. అద్భుత రీతిగా దేవుడు వర్షం లేకుండా చేశాడు. చప్పట్లు కొట్టి ప్రభు నామాన్ని మహింపరుచుదాం. హల్లెలూయా. నిజంగా ఎంత నమ్మదగిన దేవుడు, ప్రార్థన పరిస్థితులను మారుస్తుంది. నిజంగా మరి ఈ స్థలం ఈ రీతిగా మరి ఆరాధన జరుగుతుందంటే కేవలం దేవుని కృప. ఈ స్థలం దేవుడే మరి లక్ష్మి గారిని మనసు మార్చి మాకు ఇవ్వటం జరిగింది. ఇప్పటి వరకు చాలా ఘనంగా ఆరాధనలు జరుగుతూ ఉన్నాయి. అందును బట్టి నేను ఎంతగానో ప్రభుని స్తుతిస్తా ఉన్నాను. సమయం లేదు గనక మరి నిజంగా ఇప్పుడే వందన సమర్పణ చెప్పేస్తాను. ఎందుకంటే ఎంత ఇదో తెలియదు. అయ్యగారికి సమయం ఇస్తే ఈ సభలు జరగటానికి సంఘస్థులు ఎంతో వారి వంతు వారు చక్కగా చేయూతనిచ్చారు.
సభలు పెడదామని ప్రార్థనాపూర్వకంగా విశ్వాసులతో చెప్పినప్పుడు వారు ఏమాత్రం కూడా సందేహించగా దైవజనులు చెప్పారు, ఈ సభలు జరిగించాలి అని చెప్పని అందరూ, నేను లేను, వాళ్ళు మాట్లాడుకునేటప్పుడు, విశ్వాసులు కూర్చొని మాట్లాడుకునేటప్పుడు నేను లేను, వాళ్లే మాట్లాడుకున్నారు, ఎలా చేద్దాం అనుకున్నారు, వాళ్ళు మాట్లాడుకుని నాతో చెప్పారు, పాస్టర్ గారు మేమందరం ఇలా అనుకుంటున్నాం, మరేంటి అని చెప్పినప్పుడు నాకు అసలు సంబంధం లేదు, మీరే మాట్లాడుకుని మీరే చెప్పండి అని చెప్పని నేను చెప్పడం జరిగింది. దేవుని మహాకృపను బట్టి నలుగురుగా కూర్చున్నారు. సభలు ఎలా జరిగిద్దామని చెప్పని ప్రార్థనాపూర్వకంగా వారు నిర్ణయం తీసుకున్నారు. వారు నాతో చెప్పారు. వారందరూ కూడా ప్రార్థన చేశారు. వారి వంతు వారు ఈ సభలు జరగటానికి చేయూతనిచ్చారు. వారిని బట్టి ప్రభుకు స్తోత్రం చెల్లిద్దాం. స్తుతి స్తోత్రం, స్తుతి స్తోత్రం. అంత మాత్రమే కాదు, మరి ఈ సభల్లో వాల్ పోస్టర్స్, పాంప్లెట్లు వేసే విషయంలో కాస్త మా సంఘ యవన బిడ్డలు చాలా కష్టపడ్డారండి. వాళ్ళు ఎంత కష్టపడ్డారంటే డ్యూటీలు చేసుకుంటా విరామం లేనప్పటికీ రోజు మార్చి రోజు వాల్ పోస్టర్స్ వేసి చాలా వారి వంతు వారు సహకరించి ఈ పరిచర్య జరగటానికి, పబ్లిసిటీ చేయటానికి ప్రభు వారిని వాడుకున్నారు. నిజంగా యవనస్తులకి నేను ఎంతగానో కృతజ్ఞుడై ఉన్నా. దేవునికి మహిమ కలుగును గాక, దేవుడు వారిని దీవించును గాక, దేవుడు వారిని ఆశీర్వదించును గాక, దైవ కృప వర్ధిల్లింపజేయబడును గాక. హల్లెలూయా. అంత మాత్రమే కాదు, మరి సంఘ పెద్దలు చాలా చక్కగా భోజన కార్యక్రమాల విషయంలో వారి వంతు వారు శ్రద్ధ కలిగి నాతో పని లేకుండా నన్నేం అడగకుండా వాళ్లే సరుకులు తెచ్చుకున్నారు, చక్కగా వాళ్లే వంట చేశారు. వారిని బట్టి కూడా నేను ప్రభుని స్తుతిస్తా ఉన్నా. దేవునికి మహిమ కలుగును గాక. మరి అదే రీతిగా ఈ సభల్లో సంగీతం అందించడానికి మాకెంతో అత్యంత ప్రియులు దైవజనులు జాన్ డగ్లస్ గారి యొక్క కుమారుడు, వారితో పాటు ఇంకొక బ్రదరు, వీరిరువురు ఎంతో సహకరించారు. కనుక వారిని కూడా ప్రభు దీవించును గాక. వందనాలు. అదే రీతిగా సౌండ్ సిస్టమ్ చాలా చక్కగా ఆపరేటింగ్ చేస్తూ ఉన్నారు వెంకట బ్రదర్. ఆ బ్రదర్ ఎవరో నాకు తెలియదు. వాస్తవంగా ఈ సౌండ్ సిస్టమ్ మాట్లాడింది కూడా ఆల్బర్ట్ బ్రదరు. వారిని బట్టి నేను ప్రభుని స్తుతిస్తున్నాను. వారి సౌండ్ సిస్టాన్ని ప్రభు దీవించును గాక. ఆపరేటింగ్ చేసిన బిడ్డలను ప్రభు దీవించును గాక. హల్లెలూయా. అదే రీతిగా దూర ప్రాంతం నుండి దైవజనులు చాలా మంది వచ్చారు. వారిని బట్టి ప్రభుకి కృతజ్ఞతలు చెల్లిస్తున్నాను. మరి నాకెంతో సహకారంగా వెనకుండి మరి పాస్టర్ డానియల్ గారు నాతోనే ఉంటా. నిన్నటి దినాన చాలా దూరం, దరిదాపుగా 200 70-80 కిలోమీటర్లకు దూరంగా వెళ్ళి వివాహం చేసి ప్రయాణానికి మా సోదరుడు ఎంతో సహాయపడ్డాడు. దేవునికి మహిమ కలుగును గాక. ఈ సభల్లో ఎవరిని పిలిచి వాక్యం చెప్పించాలి అని ఆలోచన చేసి ప్రార్థన చేసినప్పుడు దేవుడు నిశ్చయముగా మణిబాబాయి గారి ద్వారా దేవుడు మరి వారి ద్వారా మాట్లాడిన ప్రతి మాట నా జీవితంలో నెరవేర్చుకుంటూ వచ్చారు. నిజంగా ఆ దేవుడు వారిని పిలవాలని నాకు ప్రేరేపణ కలిగినప్పుడు విశ్వాసులతో చెప్పడం, అందరూ సహకరించడం, చక్కగా మరి దైవజనులు ఇప్పుడు మన మధ్యలో ఇట్లా ఉంటారు. వాస్తవంగా మన దగ్గర నుండి వాళ్ళు కనుక బయటికి వెళ్తే ఎంత ఘనంగా వారిని చూస్తారో. నేను చాలా వారిని చూసే విషయంలో వాస్తవంగా నిన్న నేను లేను, వారిని ఎవరు తీసుకొచ్చారో కూడా నాకు తెలియదు, వారిని ఎక్కడ పెట్టారో కూడా నాకు తెలియదు. నేను ఫోన్ కూడా చేయలే అయ్యగారికి, అయ్యగారు మీరు వచ్చారా రాలేదా అని చెప్పని నేను ఫోన్ చేయలే. దేవుని మహాకృప ఏంటంటే ఆయనకు ఉండలేక నాకు ఫోన్ చేసి, అయ్యా నేను వచ్చాను అయ్యా అని చెప్పని 7 గంటలకు ఫోన్ చేశారు. దేవునికి మహిమ కలుగును గాక. దైవజనులు చాలా విధేయత కలిగిన వారు, చాలా దేవుని భయం కలిగినటువంటి వారు. నిజంగా వారు మన సంఘానికి రావడం అనేది చాలా గొప్ప భాగ్యం. దేవునికి మహిమ కలుగును గాక. హల్లెలూయా, హల్లెలూయా. ఈ సమయంలో మరి అందరం కూడా లేచి నిలబడినట్లయితే, అందరూ కూడా లేచి నిలబడి.